Welcome to RP7 TV. Aluru జిల్లాలో అమాననీయ సంఘటన. సభ్య సమాజం తలదించుకునేలా అభం శుభం తెలియని బాలికపై రెండు మృగాలు అత్యాచారం చేసి తమ ఘాతుకం ఎక్కడ బయటపడుతుందోనన్న భయంతో ఆ బాలికను అంతమొందించిన సంఘటన గూడెం కొత్త వీధి మండలంలో జరిగింది.
బరియల్ అయిపోవడంతో వీళ్ళు మన క్రైమ్ ఎవరికి తెలియదులే, వీళ్ళు కూడా అందరు నమ్మేశారని అనుకున్నారు. కాకపోతే మళ్ళీ వీళ్ళ పేరెంట్స్కి అనుమానం రావడము, చుట్టుపక్కల మాటలు రావడముతో వీళ్ళకి భయపడ్డారు. భయపడి ఊరి నుంచి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. పోలీస్కి కంప్లైంట్ రావడము, పోలీస్ క్లూస్ టీంతో సహా ఇన్వెస్టిగేషన్కి వెళ్ళడము, అన్ని సైంటిఫిక్ ఆధారాలు కలెక్ట్ చేయడంతో వీళ్ళకి ఒకటి అర్థమైంది, ఖచ్చితంగా పట్టుకుంటారు. తర్వాత గ్రామస్తులు కూడా వీళ్ళకి మీద జుడి చేసుకున్నారు, వీళ్ళిద్దరే కారకులు అని చెప్పి. తర్వాత అయినా గ్రామస్తులు పట్టుబడితే ఏ రోజైనా ఆ అమ్మాయి తరపు నుంచి అయినా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఒక విఆర్ఓ ద్వారా మనకి మళ్ళీ లొంగిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరినీ మనం అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ మొత్తం కేసులో మన సర్కిల్ చింతపల్లి సబ్ డివిజన్లో మన జీకే వీధి సర్కిల్, జీకే వీధి ఎస్ఐ గారు, సిఐ గారు మరియు క్లూస్ టీము, మన రెవెన్యూ సిబ్బంది ఎగ్జిబిషన్లో కావచ్చు, డాక్టర్స్ అందరూ చాలా చక్కగా త్వరగా పనిచేయడం వల్ల మనం చక్కని ఎవిడెన్స్ కలెక్షన్ చేయడం జరిగింది. అదే పనిగా త్వరగా మనకి ఈ కేసు 5వ తారీఖు రాత్రి రిపోర్ట్, సాయంత్రం రిపోర్ట్ అయినా మనం ఈ రోజుకి మృతుల అక్యూజ్డ్ అందరినీ అరెస్ట్ చేయడము, తర్వాత ఈ కాంప్లికేటెడ్ కేసుని కూడా చక్కగా మృతురాలికి న్యాయం జరిగే విధంగా మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Thank you.
ఎన్ని గంటలు?
ఫస్ట్ చూసిన వాళ్ళు, లాస్ట్ చూసిన వాళ్ళు ఎవరు అని ఎంక్వైరీస్ చేయడం వల్ల వాళ్ళకి ఒక వ్యక్తి మీద అనుమానం వచ్చింది. ఆ పాపని ఈ అక్యూజ్డ్ పాంగి రమేష్ సన్ ఆఫ్ పోయి, ఇతను 19 సంవత్సరాలు, అదే ఊరికి చెందినవాడు, ఆటో డ్రైవర్గా చేస్తుంటాడు. ఈ వ్యక్తి ఆ పాపని చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళి గడి పెట్టుకున్నట్లు వీళ్ళకి తెలిసింది. ఆ అనుమానంతో ఇంకా ఇదేదో రాంగ్ఫుల్గా ఉంది. తర్వాత వాళ్ళ మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఈ మధ్య మన జీకే వీధి మండలంలో ఒక మారుమూల గ్రామంలో ఒక దురదృష్టమైన ఘటన జరిగింది. ఆ ఘటనలో ఈ 2 జనవరి ఈ 2024 ఈ కొత్త సంవత్సరంలో ఒక 11 సంవత్సరాల పాప ఇంటికి లోపల ఉరేసుకొని చనిపోయినట్లు కనపడ్డది. మొదట్లో పేరెంట్స్ ఆ అమ్మాయి ఏదో కారణాల వల్ల ఆత్మహత్య చేసుకుందని భావించారు. చెస్ట్ మీద కొంచెం బలంగా ఒక గాయం ఉండడము, కొంచెం బ్లీడింగ్ ఉండడము వాళ్ళ బంధువులు అబ్జర్వ్ చేసి ఈ డిస్కషన్ అన్ని స్టార్ట్ అయ్యడం వల్ల ఒకరికొకరు షేర్ చేసుకున్నారు. ఈ షేర్ చేసుకున్న టైంలో వాళ్ళకి అర్థమైంది ఏదో కరెక్ట్గా లేదు అని చెప్పి వెంటనే వాళ్ళు పోలీసులను ఆశ్రయించారు. మనం ఇమీడియట్గా మన జీకే వీధి ఎస్ఐ గారు ఈ పోలీస్ రిపోర్ట్ తీసుకొని ఎఫ్ఐఆర్ ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. సస్పిషియస్ డెత్ 174 సిఆర్పిసి కింద మనం రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ బాడీని ఆల్రెడీ బరియల్ చేయడం వల్ల మన జీకే వీధి ఎంఆర్ఓ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ సమక్షంలో ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ని కూడా తీసుకుని అలాంగ్ విత్ క్లూస్ టీమ్స్ వెళ్ళి ఈ ఎగ్జిమేషన్ కండక్ట్ చేసి ఆ పూడ్చిపెట్టిన బాడీని బయటికి తీశారు. బయటికి తీసి పోస్ట్ మార్టం కండక్ట్ చేశారు. ఆ పోస్ట్ మార్టంలో రిపోర్ట్ ఒక ఇండికేషన్ వచ్చింది, ఇట్లా ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం హ్యాంగింగ్, సూసైడల్ హ్యాంగింగ్ కాదు, కొంచెం ఎవరో స్ట్రాంగులేట్ చేసినట్లు, తర్వాత వెజైనల్ బ్లీడింగ్ చూడడం వల్ల ఏదైనా ఫోర్స్ఫుల్ సెక్షువల్ యాక్ట్ జరిగినట్లు గుర్తించారు. గుర్తించి దాన్ని మర్డర్, రేప్ అండ్ మర్డర్ కింద ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేసినాము. గ్రామం కావడం వల్ల కొంచెం వెనకబడిన ఆర్థికంగా కావచ్చు, లేకపోతే చదువు పరంగా వెనకబడడం వలన వాళ్ళ వాళ్ళ రిచువల్స్ని పూర్తి చేసుకొని ఆ అమ్మాయికి బరియల్ చేసేసారు. తర్వాత వాళ్ళు ఊర్లో విచారించుకున్న తర్వాత ఇలా మా పాప అందరినీ చాలా చక్కగా లీడర్గా వ్యవహరిస్తూ అందరినీ స్కూల్, మిగిలిన చిన్నపిల్లల్ని అందరినీ స్కూల్కి కూడా తీసుకెళ్ళేది ఆ పాప. ఇంత తెలివైన.